భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో రైతుకు నేస్తంగా ఓ శునకం రైతు బండిపై షికార్లు చేయడం ప్రజల్ని అబ్బురపరుస్తుంది. రైతు తన సొంత పొలం కార్యక్రమాల నిమిత్తం ఇంటికి పొలానికి వెళ్తున్న సందర్భంలో ఆ శునకం బండిపై నిలబడి రైతుతో వెళ్తుండటం అది చూసే ప్రజల్ని అబ్బురపరుస్తుంది. ఈ రోజుల్లో విశ్వాసంతో ఉండే ఒకే ఒక జీవి ఈ శునకం. వీళ్ళ స్నేహం రైతు మాటల్లో కుటుంబ సభ్యులుగా చూసుకుంటామని, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుందని, బండి అదే ఎక్కుతుందని చెప్పే మాటలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ రైతు ఆ శునకాన్ని బెస్ట్ నేస్తంగా భావిస్తున్నాడు.
ఆ కరోనా వచ్చిన కాడ నుంచి అప్పుడే మా ఇల్లు అవి కట్టేప్పుడే చిన్న పిల్ల అప్పటి నుంచి పాత చీపురుగూడెం కొమరం నాగేశ్వరరావు. ఏ ఇక మా అమ్మ ఏమంట తిరుగుతూ ఉంటుంది, ఏం చేసేది ఏముంది, మా అమ్మ తిరుగుతూ ఉంటుంది, ఇంకేముంది. దా దా ఎక్కే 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 దా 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 ఎక్క ఎక్క దా ఏయ్ దా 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 ఎక్ ఎక్క అర్జా దా దా పెద్ద.